కుంతిభోజుడు శూరసేన కుమార్తెను తెచ్చుకొని పెంచుకుంటాడు. కుంతిభోజుడు ఆమెను కుంతి అని పిలుచుకుంటూ అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. కుంతికి యుక్త వయసు వచ్చింది. ఒకసారి దూర్వాసముని వస్తే అతనికి అతిథి మర్యాదలు చేస్తుంది కుంతి. కుంతి చేసిన అతిథి మర్యాదలకు చాలా ఆనందించిన దూర్వాసుడు ఒక మంత్రాన్ని ఉపదేశించి, నీవు ఈ మంత్రాన్ని జపించి ఏ దేవుణ్ణి కోరితే ఆ దేవుడు వచ్చి నీకు గొప్ప కుమారుణ్ణి ప్రసాదిస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ కుంతికి అనుమానం కలిగింది, అసలు మంత్రం పని చేస్తుందా చేయదా అని. ఒకరోజు సూర్యుణ్ణి మనసులో ధ్యానించి మంత్రాన్ని జపించింది కుంతి. వెంటనే ఆ సూర్యుడు ప్రత్యక్షమై కవచకుండలాలతో తేజోవంతుడైన బాలుణ్ణి ప్రసాదించి వెళ్ళిపోయాడు. ఓరి నాయనో, పెళ్లి కాకుండానే బిడ్డకు తల్లినయ్యానని తెలిస్తే ఇంకేమైనా ఉందా అని భయపడిన కుంతి ఆ బిడ్డను పెట్టెలో ఉంచి నదిలో వదిలివేసింది. ఆ పిల్లవాడే కర్ణుడు.